పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. ఆయన అక్కడి నుండి బయలుదేరి తన పట్టణమునకు వచ్చెను. శిష్యులు ఆయనను వెంబడించిరి. విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరములో ఆయన బోధింప ఆరంభించెను. ఆయన బోధనను వినుచున్న జనులు ఆశ్చర్యపడి, ఈయనకు ఇవి అన్నీ ఎట్లు లభించినవి? ఈయనకు ఈ జ్ఞానము ఎట్లు కలిగినది? ఈయన ఇట్టి అద్భుత కార్యములను ఎట్లు చేయుచున్నాడు? ఈయన వడ్రంగి కాడా? మరియమ్మ కుమారుడు కాడా? యాకోబు, యోసేపు, యూదా, సీమోను అను వారల సోదరుడు కాడా? ఈయన అక్కా చెల్లెళ్ళు మన మధ్య ఉన్నవారు కారా అని చెప్పుకొనుచు తృణీకరించిరి. ప్రవక్త తన పట్టణమునను బంధువుల మధ్యను తన ఇంటను తప్ప ఎచటినైనను గౌరవింపబడును అని యేసు వారితో పలికెను. మార్కు ఆరవ అధ్యాయం ఒకటో వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు చాలామంది వెంటనే దేవుని ప్రశ్నిస్తారు, దేవుడా ఎందుకు ఇది నాకే జరిగింది అని. కానీ వాక్యం మనకు చెబుతుంది, దేవుడు మనల్ని బలహీనపరచడానికి కాదు, మన విశ్వాసాన్ని బలపరచడానికి పరీక్షలను అనుమతిస్తాడు. అయినప్పటికీ మనం బాధలలో దేవుని దగ్గరికి రావడం కాకుండా ఆయనను నిందించడం, విశ్వాసం కోల్పోవడం లాంటివి చేస్తూ ఉంటాం. శ్రమలు వచ్చినప్పుడు సహనం కోల్పోయి దేవుని యోజనను అర్థం చేసుకోకుండా మన ఇష్ట ప్రకారం నడవాలని చూస్తున్నాం. ఇది మన విశ్వాసాన్న లోపాన్ని చూపిస్తుంది. దేవుడు ఈ వాక్యమును ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, శ్రమలు మరియు పరీక్షలు వచ్చినప్పుడు నిన్ను నిందించకుండా నీ చిత్తాన్ని అంగీకరించే హృదయాన్ని మాకు ప్రసాదించుము. బాధలలో సహనం, పరీక్షలలో విశ్వాసం, సందేహాలలో నీపై నమ్మకం కలిగించుము యేసయ్యా. మేము ఎదుర్కొనే ప్రతి పరిస్థితి ద్వారా నీవు మమ్మల్ని తీర్చిదిద్దుతున్నావని గ్రహించే జ్ఞానం మాకివ్వుము తండ్రి. నీ మార్గంలో నిలబడే బలం ప్రసాదించుము తండ్రి. ఆమేన్. God bless you.